దేవుని వాక్యముల నుండి కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 11వ అధ్యాయం 28వ వచనాన్ని చదువుదాం. First Corinthians chapter 11 and verse 28. కొరింథీ పత్రిక మొదటి కొరింథీ 11వ అధ్యాయము 28వ వచనం. కాబట్టి ప్రతి మనుష్యుడు తను తాను పరీక్షించుకొనవలెను, అలాగు చేసి ఆ రొట్టెని తిని ఆ పాత్రలోనిది త్రాగవలెను. ప్రేమగల మా తండ్రి యేసు ప్రభువా, నీ కొందనాలు. వాక్య లేఖన భాగాలు ధ్యానిస్తుండగా నీ కృప కనికరము మాపై ఉంచండి. లూకా సువార్త 12వ అధ్యాయము 12వ వచనం ప్రకారం మీరేమి బోధించవలసినది, మీరేమి పలకవలసింది పరిశుద్ధాత్మ గడియలో మీకు బోధించును అనే మాటను జ్ఞాపకం చేసుకుంటూ ముందుకు వెళ్తుండగా కనికరము చూపించమని దీనదాసునన్ను కూడా మీ చేతులకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 11వ అధ్యాయము 28వ వచనాన్ని క్రైస్తవ జీవితంలో ఈ మాటకు చాలా ప్రాముఖ్యత ఉంది. కాబట్టి ప్రతి మనుష్యుడు తను తాను పరీక్షించుకొనవలెను, అలాగు చేసి ఆ రొట్టెను తిని ఆ పాత్రలోనిది త్రాగవలెను. నిజంగా పరీక్షించుకొనుట, పరిశోధించుకొనుట అనేది క్రైస్తవ జీవితంలో ఒక ప్రాముఖ్యమైన భాగం. అయితే చాలామందికి పరీక్ష అంటే ఇష్టం ఉండదు, పరీక్షించుకోవడం అంటే ఇష్టం ఉండదు, ఒప్పుకోవటం అంటే ఇష్టం ఉండదు. కానీ క్రైస్తవ జీవితంలో ఒక నిజమైన క్రైస్తవుడు ఎల్లప్పుడూ పశ్చాత్తాపపడుతూ తన జీవితాన్ని దేవుని ఎదుట ఒప్పుకుంటూ ముందుకు కొనసాగుతూ ఉంటాడు. ఒక గొప్ప దైవజనుడు సహోదరు భక్త్ సింగ్ గారు రోజంతా పరిచర్య ముగించిన తర్వాత తను నిద్రపోయే ముందు ఇలాగూ ప్రార్థన చేసేవాడు: ప్రభా, ఈ రోజంతా నేను చేసిన ఈ పరిచర్య మీకు అంగీకారమేనా అని అడిగినప్పుడు దేవుడు తిరిగి సమాధానమిస్తే నిద్రపోయేవాడు. క్రైస్తవ జీవితంలో పరీక్షించుకొనుట, ఒప్పుకొనుట అనేది చాలా ప్రాముఖ్యం. అయితే కొంతమందికి ఒప్పుకోవడం, ఒప్పుకోలు అంటే వాళ్ళకి ఇష్టం ఉండకపోవచ్చు. అయితే దేవుని వాక్యంలో సామెతలు 28వ అధ్యాయము 13వ వచనంలో రాయబడిన మాట మనం చదువుతాం. సామెతలు 28వ అధ్యాయము 13వ వచనం. అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందును. ఈ మాట మనకు బాగా పరిచయం. అతిక్రమములు దాచిపెట్టుకునేవాడు వర్ధిల్లడు. చాలామంది జీవితాల్లో వర్ధిల్లాలి, దేవుని చేత ఆశీర్వదింపబడాలి, ఉన్నతమైన స్థానంలో ఉండాలి అని చాలామందికి ఆశ, కోరిక ఉంటుంది. కానీ ఎలా వర్ధిల్లుతాం అనేది బహుశా వాళ్ళకి తెలియదేమో. అయితే ఇక్కడ రాయబడింది, ఒప్పుకొని విడిచిపెట్టినవాడు, అతిక్రమములు దాచిపెట్టుకునేవాడు ఎప్పుడు వర్ధిల్లే స్థాయిలోనికి రాలేడు. ఒకనొక సందర్భంలో దావీదు పాపం చేసినప్పుడు దేవుడు నాతాను ప్రవక్తను పంపించి తన పాపాన్ని ఒప్పింపజేశాడు. డైరెక్ట్గా దావీదు నువ్వు పాపం చేసావు అని అడిగినప్పుడు దావీదు దాచుకోలేదు, కప్పుకోలేదు. కానీ నేనే దేవుని ఎదుట పాపం చేసిన వాడు, ఆ వ్యక్తి నేనే అని యథార్థంగా డైరెక్ట్గా ఒప్పుకున్నాడు. అందుకే దావీదు దేవునికి హృదయానుసారుడు, గొప్ప ఆరాధికుడు. ఒక రాజయ్యుండి తను ఒక సందర్భంలో పడిపోయినప్పటికీ దేవుడు మరలా తిరిగి అతన్ని కట్టడానికి ఇష్టపడ్డాడు. పడిపోయిన దావీదు గుడారం నేను మరలా కట్టుదును. కనుక మన జీవితంలో కూడా ఒప్పుకునే అనుభవము క్రైస్తవ జీవితంలో చాలా ప్రాముఖ్యమైనది.
ఒప్పుకోకుండా కవర్ చేసుకుంటూ కప్పుకుంటూ తిరిగితే దానివల్ల వచ్చే నష్టము మనమే వ్యక్తిగతంగా, కుటుంబంగా మనమే నష్టపోతాం. కనుక ఈ మాటను జ్ఞాపకం చేసుకుందాం. ఒప్పుకొని అతిక్రమంలో దాచిపెట్టుకోకూడదు, ఒప్పుకోవాలి. అదే ఒప్పుకుంటున్నప్పుడు ప్రభువు నన్ను చూస్తున్నాడు, ప్రభువు దగ్గర నేను నా అవిధేయతలను ఒప్పుకుంటున్నాను అనే అనుభవంలోనికి మనము రావాలి. ఎవరైతే అలా ఒప్పుకునే మంచి లక్షణం వాళ్ళకు ఉంటుందో వాళ్ళు దేవుని కనికరాన్ని పొందుతారు. బెస్ట్ ఎగ్జాంపుల్, దావీదు ఒప్పుకున్నాడు, సౌలు ఒప్పుకోలేదు, కవర్ చేసుకున్నాడు. అందుకే దావీదునకు చూపిన కృప బైబిల్లో రాయబడిన మాట 2వ సమూయేలు గ్రంథం 7వ అధ్యాయం, సమూయేలు 2వ గ్రంథము 7వ అధ్యాయం 15వ వచనం. నిన్ను స్థాపించుటకై నేను కొట్టివేసిన సౌలునకు నా కృప దూరమైనట్లు అతనికి నా కృప దూరము చేయను. చూడండి, ఇది దావీదు గురించి చెప్పబడినటువంటి మాట. అయితే దావీదుకు దేవుని కృప దూరము కాలేదు. ఎందుకంటే దావీదు ఒప్పుకునే మంచి లక్షణాన్ని కలిగి ఉన్నాడు. సౌలు ఒప్పుకోలేదు. సమూయేలు చెప్పి అమాలేకీయుల విషయంలో సౌలు చాలా పొరపాటు చేసినాడు. అర్పించాల్సినవి అర్పించకుండా, చంపవలసినవి చంపకుండా బ్రతకనిచ్చాడు. ఒప్పుకోలేదు యథార్థంగా. అందుకే సౌలు నష్టపోయాడు. రాజుగా ఉండాల్సిన సౌలు తృణీకరింపబడ్డాడు. కనుక ఒప్పుకునే విషయంలో మన జీవితంలో చాలా జాగ్రత్త కలిగి ఉండాలి. ఈ సమయంలో ఒప్పుకుంటే, దేవుని ఎదుట ఒప్పుకుంటే కలిగిన 5 మేలుల గురించి క్లుప్తంగా కొన్ని విషయాలు చూస్తాం. రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 10వ వచనం. మొట్టమొదటి మేలు, ఒప్పుకుంటే కలిగే మొదటి మేలు.
రోమపత్రిక 10వ అధ్యాయము 10వ వచనం, ఏలయనగా నీతి కలుగునట్లు మనుషుడు తన హృదయంలో విశ్వసించును, రక్షణ కలుగునట్లు నోటితో ఒప్పుకొనును. ఒప్పుకుంటే రక్షణ, ఒప్పుకుంటే కలిగేది రక్షణ. ఎంత గొప్ప భాగ్యం చూడండి. ఒక వ్యక్తి రక్షణ పొందాలి అనుకున్నప్పుడు తను మొట్టమొదటి తన జీవితము ఎక్కడ ప్రారంభించాలంటే ప్రభువు దగ్గర, యేసు ప్రభువు సిలువు దగ్గర తన జీవితాన్ని ప్రారంభించాలి. అక్కడ తన జీవితాన్ని నిజంగా ఒప్పుకునేటప్పుడు దేవుడు అతన్ని ఖచ్చితంగా రక్షిస్తాడు, కాపాడుతాడు. కనుక మొట్టమొదటిది ఒప్పుకునే అనుభవం. ఒప్పుకుంటే కలిగిన మొదటి మేలు రక్షణ. రెండవది ఒప్పుకుంటే కలిగిన రెండవ మేలు 130వ కీర్తన 4వ వచనంలో ఆయన యొద్ద క్షమాపణ దొరుకుతుంది. మనుషులు దేవుని యందు భయభక్తులు ఉంచునట్లు ఉండునట్లు ఆయన యొద్ద క్షమాపణ దొరుకుతుందట. క్షమాపణ ఎవరికి అంటే ఒప్పుకునే వారికి క్షమాపణ. ఒప్పుకోకపోతే క్షమాపణ ఎలా దొరుకుతుంది? క్షమించుటకు సిద్ధ మనసు కలిగిన దేవుని దగ్గర మన జీవితాన్ని ఒప్పుకోవాలి, మన అతిక్రమములు ఒప్పుకోవాలి. దావీదు పాపం చేసినప్పుడు 51వ కీర్తనలో 2వ వచనంలో అంటాడు, దేవుని దగ్గర తన జీవితాన్ని యథార్థంగా ఒప్పుకుంటున్నాను, నా అతిక్రమములు నాకు తెలిసే ఉన్నవి అంటాడు. కనుక అది వ్యక్తిగతంగా ఒప్పుకోలు అనేది పర్సనల్ experience, వ్యక్తిగతంగా దేవుని దగ్గర ఒప్పుకునే అనుభవం. మొదటిది ఒప్పుకుంటే రక్షణ, రెండోది ఒప్పుకుంటే క్షమాపణ, మూడోది సామెతలు 28:13. మనం మొట్టమొదట చదువుకున్నాం కదా, సామెతలు 28:13. అతిక్రమములు దాచిపెట్టుకున్నవాడు వర్ధిల్లడు, వాటిని విడిచిపెట్టినవాడు, ఒప్పుకొని విడిచిపెట్టినవాడు దేవుని కనికరాన్ని. కనుక మూడోది ఒప్పుకుంటే దేవుని కనికరాన్ని పొందుతాం కదండి. ఒప్పుకుంటే దేవుని యొక్క కనికరాన్ని మనము పొందగలుగుతాం. నాలుగోది ఇందాక చదువుకున్నాం 2వ సమూయేలు గ్రంథం 7వ అధ్యాయం 15వ వచనంలో ఒప్పుకుంటే దేవునికి దగ్గర అవుతాం. దావీదుకు నా కృప దూరము చేయను అన్నాడు. అంటే ఒప్పుకునే వ్యక్తి దేవునికి దగ్గరగా జీవించే వ్యక్తిగా ఉంటాడు. ఒప్పుకున్న వ్యక్తి దేవునికి సమీపంగా ఉంటాడు.
కనుక మనిషిని దేవుడి నుండి వేరు చేసేది ఏదైనా ఉందంటే అది కేవలము పాపమే. యెషయా గ్రంథం 59వ అధ్యాయంలో సహాయము చేయనేరకుండునట్లు ఆయన హస్తము కురచ కాలేదు, విననేరక యుండునట్లు ఆయన చెవులు మందము కాలేదు. మరి కారణం ఏంటి అంటే మీకును నాకును మీ దోషములే అడ్డుగోడగా ఉన్నాయి అంటున్నాడు. కనుక ఒక వ్యక్తి ఒప్పుకునే అనుభవం ఎప్పుడైతే కలిగి ఉంటాడో ఆ వ్యక్తి దేవునికి దగ్గరగా జీవించేవాడు అని మనకు అర్థమవుతుంది. ఇది నాలుగవది. ఐదవది, ఆఖరిది, ఒప్పుకుంటే ఆ వ్యక్తి పవిత్రమైన జీవితాన్ని జీవించగలడు. చదువుదాం మొదటి యోహాను 1వ అధ్యాయం. మొదటి యోహాను 1వ అధ్యాయం మనకు బాగా పరిచయమైన మాట. మొదటి యోహాను 1వ అధ్యాయము 9వ వచనం. First John chapter 1 and verse 9. మొదటి యోహాను 1వ అధ్యాయం 9వ వచనం. మన పాపములను మనము ఒప్పుకొనిన ఎడల ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు గనుక ఆయన మన పాపమును క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేయను. కనుక దేవుని వాక్యం ఎంత స్పష్టంగా చెప్తుంది చూడండి. ఒప్పుకొనుట అనే ఈ విషయం గురించి ఎవరైతే ఒప్పుకుంటారో ఐదవది ఆఖరిది, వాళ్ళు పవిత్రులుగా జీవిస్తారు, పవిత్రపరచబడతారు, వాళ్ళ జీవితము పవిత్రపరచబడుతుంది. కనుక యెషయా భక్తుడు ఒప్పుకున్నాడు, అయ్యో నేను అపవిత్రమైన పెదవులు గలవాడను. యెషయా గ్రంథం 6వ అధ్యాయం 5వ వచనంలో ఆయన పశ్చాత్తాపడుతున్నాడు, ఒప్పుకుంటున్నాడు. ఎప్పుడైతే ఒప్పుకున్నాడో కారు నిప్పుతో తన పెదవులు, నీ పెదవులకు తగిన దోషమును దేవుడు కడిగివేశాడు. కనుక ఒప్పుకునే అనుభవం ఉండాలి. అట్టి అనుభవం కలిగి మనము జీవించాలి. ఎందుకంటే నువ్వెంత గొప్ప సాక్ష్యం కలిగి ఉన్నా, నువ్వెంత మంచి వ్యక్తివైనా, నువ్వెంత మంచిగా బైబుల్ చదివినా, క్రమము తప్పకుండా దేవుని మందిరానికి వెళ్ళినప్పటికీ, గొప్ప పరిచర్య చేసినా, ఒప్పుకునే అనుభవం లేకపోతే ప్రభువు దగ్గర ఉంటామనే నమ్మకం మనకి ఉండదు. సిలువ మీద ఉన్నటువంటి దొంగ తనేం గొప్ప కార్యాలు చేయలేదు, లాస్ట్ మినిట్లో ఒప్పుకున్నాడు, తన జీవితాన్ని గ్రహించుకున్నాడు. నేను పాపిని అని గ్రహించాడు. దేవుడు నన్ను రక్షించుటకు సమర్థుడు అని ఎరిగాడు. అందుకే యేసు నీవు నీ రాజ్యముతో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకునమన్నాడు. ఎంత గొప్ప భాగ్యం! ఒప్పుకునే అనుభవం ఉన్నాడు. ఒప్పుకునే అనుభవం కలిగిన వారు దేవునితో పాటు సదాకాలం ఆయన రాజ్యంలో ఉంటారు. ఈరోజు నీ జీవితంలో ఇటువంటి అనుభవం నీకుండా ఉంటే, ఒకవేళ లేకపోతే ఇద్దరి నుండి ఒప్పుకునే అనుభవాన్ని నువ్వు కలిగి ఉండాలి.